Praise Lord, hallelujah. ఈరోజు మేము ఆకివీడు దగ్గర చెరువు దగ్గరకు వచ్చాము. చాలా బాగుంటుంది ఇది. 7 ఎకరాల చెరువు ట్యాంక్. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఇక్కడ మాకు ఎందుకో ఒక పాట పాడాలనిపించింది అనమాట. పాడమని చూస్తే, ఇవన్నీ చూస్తే, ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఇది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నాకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నాకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఇంకా చూసుకుంటే ఈ లోకం గురించి కానీ ఇవన్నీ చూసుకుంటే చాలా దేవుడు సృష్టి అందంగా చేశాడు, చాలా అందంగా చేశాడు. కానీ ఒక భక్తుడు అంటున్నాడు, అంత వ్యర్థం, సమస్తం వ్యర్థం. కాకపోతే దేవుడు చూడడానికి కానీ ఈ కన్నులను ఈ దేహాన్ని ఎందుకు ఇచ్చాడంటే ఇవన్నీ చూడడానికి, దేవుని స్తుతించడానికి మనకి ఇవన్నీ ఇచ్చాడు. అందుకే దేవుని ఎక్కువ మనం స్తుతించాలి, ప్రతిరోజు స్తుతించాలి. అందుకనే ఆయన ప్రేమ ముందు అసలు ఏది పనికిరాదు. నిజంగా ఆయన ఎంత ప్రేమించాడంటే ఈ లోకాన్ని. చూడండి, ఈ సృష్టిని చూస్తే ఎంత అందంగా ఉందో, ఎంత గ్రీనరీ కానీ ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అందుకనే నీ ప్రేమ ఏ ప్రేమకు సాటి కాదయ్యా, ఎన్ని ఉన్నా నీతో సరిలేదు యేసయ్యా. నీ ప్రేమ ఏ ప్రేమకు సాటి కాదయ్యా, ఎన్ని ఉన్నా నీతో సరిలేదు యేసయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. Praise Lord, hallelujah. Thank you, Lord.